అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఈరోజు అహ్మదాబాద్లో జరిగినటువంటి ప్లేన్ క్రాష్ ఎంత పెద్ద దుర్ఘటనో అందరికీ తెలిసిందే. అయితే ఈ ప్లేన్లో ఉన్నటువంటి 242 మందితో పాటు ఈ ప్లేన్ వెళ్ళి ఒక్కసారిగా భూమిని తాకి పేలిపోవడం జరిగింది. ఈ ఘటనలో భూమిని తాకే ముందు ఒక చెట్టును ఢీకొట్టింది. ఆ చెట్టుకు ముందు, చెట్టుకు తర్వాత, అంటే చెట్టును ఢీకొట్టిన తర్వాత వెళ్ళి ఒక బీజే మెడికల్ కాలేజ్ని కూడా, మెడికల్ కాలేజ్ భవనాన్ని కూడా ఢీకొట్టి అక్కడ క్రాష్ అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఫ్లైట్లో ఉన్నటువంటి 242 మంది, అంటే ఏదైతే సిబ్బంది, పైలట్లు, అదేవిధంగా ప్రయాణికులతో పాటుగా వీళ్ళు భవనంలో ఉన్నటువంటి 20 మంది మెడికల్, ఏదైతే వైద్య రంగంలో డాక్టర్లు కాబోతున్నారో వారు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఈ సజీవ దహనం అవడం జరిగింది. మాంసపు ముద్దలుగానే తిరిగి వచ్చారు వాళ్ళు. ఎంతో కొంతమంది బతుకుతారు. జనావాసాల్లో కూలటం ఒక దురదృష్టకరం. ప్లేన్లో ఉన్నటువంటి 242 మంది చనిపోవటమే ఇక్కడ అతిపెద్ద దురదృష్టకర ఘటన అనుకుంటే, ఇది జనావాసాల్లో కుప్పకూలటం అత్యంత బాధాకరం. జనావాసాల్లో కూలిన తర్వాత అక్కడ బిల్డింగ్లో ఉన్నటువంటి మెడికోలు దాదాపుగా 20 మంది అక్కడికక్కడే మృతి చెందడం అనేది అత్యంత బాధాకరం. అయితే టాటా ఎయిర్లైన్స్కి సంబంధించినటువంటి, అంటే టాటా గ్రూప్స్కి సంబంధించినటువంటి ఎయిర్ ఇండియా విమానం కుప్పకూలిన ఘటన నేపథ్యంలో టాటా సంస్థ దీనిపైన స్పందించింది, అత్యంత దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. అంతేకాకుండా టాటా సంస్థకు చెందినటువంటి టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ దీని గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. అదేవిధంగా కీలకమైనటువంటి ప్రకటన జారీ చేశారు. ప్రపంచంలోనే అత్యంత భారీ విమాన ప్రమాదంగా దీన్ని ఆయన చెప్పుకొచ్చారు. అదేవిధంగా మృతులకు కూడా ఎక్స్గ్రేషియా ప్రకటించింది టాటా సంస్థ. టాటా సంస్థ ప్రకటించిన ఎక్స్గ్రేషియా ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. మృతులకు ఒక్కొక్క మృతునికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియాను ప్రకటించారు చంద్రశేఖరన్, టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్. ఒక్కొక్క మృతునికి కోటి రూపాయలు. దీంట్లో విదేశీ ప్రయాణికులు కూడా ఉన్నారు కాబట్టి వారికి ఎలా అందజేయాలో కూడా దానికి ప్రణాళిక రచిస్తామని ఆయనకి ఇప్పటికే ప్రకటించడం జరిగింది. దాంతోపాటే ఎవరైతే క్షతగాత్రులయ్యారో, జనావాసాల్లో కుప్పకూలింది కాబట్టి కొంతమంది విపరీతంగా గాయపడ్డారు. మన వాళ్ళు ఇక్కడ గ్రీన్ కారిడార్ ఏర్పాటు చేసి క్షతగాత్రులను త్వరగా ఆసుపత్రులకు తరలించి వారికి చికిత్సను అందించే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే కాలిన గాయాలతో ఉన్నారో, ఎవరైతే ఈ విమాన ప్రమాణం వల్ల విపరీతంగా గాయపడి ప్రాణాపాయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారో వారందరికీ భరోసా కల్పించే విధంగా ఈ టాటా సన్స్ నుంచి ఒక ప్రకటన అయితే జారీ చేయడం జరిగింది. మృతులకు కోటి రూపాయలు ప్రకటించినటువంటి ఇదే టాటా సంస్థ ఆ క్షతగాత్రులకు కూడా వారికి నయమయ్యే వరకు, తిరిగి మామూలు మనుషులుగా తిరిగి వచ్చే వరకు ఎంత ఖర్చు అయితే అవుతుందో హాస్పిటల్ భారాన్ని, అంటే హాస్పిటల్ ఖర్చులన్నింటినీ కూడా ఇదే టాటా సంస్థ భరిస్తుందని కూడా చంద్రశేఖరన్ స్పష్టం చేయడం జరిగింది. దాంతోపాటు ఆయన ఒక కీలక ప్రకటన జారీ చేశారు. ఏదైతే అంటే మనం మాట్లాడుకున్నాం కదా, ఫ్లైట్లో ఉన్న 242 మంది చనిపోవటం ఒకెత్తైతే ఎంత దురదృష్టకరమో, ఈ ఫ్లైట్ వెళ్ళి ఆ మెడికల్ ఉన్నటువంటి బీజే ఆ మెడికల్ భవనాన్ని ఢీకొట్టడం వల్ల అత్యంత భారీ నష్టం సంభవించింది. ఇప్పటికే దాదాపుగా 300 మందికి పైగా దీంట్లో మరణించినట్లు అధికారులు అయితే ఒక అంచనాకు వచ్చినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి అధికారులు అయితే దీనికి సంబంధించి ఎటువంటి అఫీషియల్ ప్రకటన జారీ చేయలేదు. ఎందుకంటే చీకటి పడింది, ఇంకా మృతుల సంఖ్యను బట్టి అంటే మృతదేహాలను బట్టి వాళ్ళు కౌంట్ చేస్తా ఉన్నారు ఎంతమంది మరణించుంటారని చెప్పేసి. ఫ్లైట్లో ఉన్న 242 మంది ఖచ్చితంగా మరణించారని చెప్పి చెప్పిన తర్వాత ఒక విశ్వాస్ కుమార్ రమేష్ అనే వ్యక్తి మాత్రం దీంట్లో బతికి బయటపడ్డాడు. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతనికి సంబంధించిన ట్రీట్మెంట్ కూడా టాటా సంస్థ తీసుకునే ప్రయత్నం చేసింది. ఇక మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది మృతులు ఎవరైతే మృతులు ఉన్నారో వారి కుటుంబాలకి కోటి కోటి రూపాయల చొప్పున, అదేవిధంగా క్షతగాత్రులు ఉన్నారో వారి బాధ్యత అంటే వైద్యానికి అయ్యేటువంటి ప్రతి ఖర్చు, అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఈ ఎయిర్ ఇండియా ప్లేన్ వెళ్ళి ఏదైతే మెడికల్ భవనాన్ని బీజే మెడికల్ భవనాన్ని ఢీకొట్టిందో దాంట్లో మరణించిన వారికి కోటి రూపాయలు, అదేవిధంగా ఆ మెడికల్ భవనాన్ని కూడా పూర్తిగా కుప్పకూలిపోవడం జరిగింది కాబట్టి ఆ భవనాన్ని కూడా తిరిగి పునర్నిర్మిస్తామంటూ చెప్పేసి ఒక భరోసాని కల్పించడం జరిగింది. టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖర్ దీనికి సంబంధించి ఒక కీలక ప్రకటన జారీ చేశారు. అయితే ఏది ఏమైనా టాటా సన్స్ కొంత క్రెడిబిలిటీని కూడా కోల్పోయింది ఈ యొక్క దుర్ఘటనతో అంటే ఖచ్చితంగా అవునని అంటున్నారు నిపుణులు. ఎందుకంటే ఈ టాటా ఎయిర్లైన్స్కి సంబంధించి చాలా వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం జరుగుతుంది. అది ఏ విధంగా అంటే ఈ ప్లేన్ టేక్ ఆఫ్ అవ్వకముందు ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కు వచ్చేటువంటి మార్గంలో కొంతమంది ప్రయాణికులు తీసినటువంటి వీడియోలు, అంటే సీట్స్ కంఫర్టబుల్గా లేకపోవటం కావచ్చు, లేదంటే లైట్లు సరిగా వెలగకపోవటం, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఏసీ పనిచేయకపోవటం, ఎల్ఈడి స్క్రీన్లు సరిగా పనిచేయకపోవటం, ఇలా చాలా డిఫాల్ట్స్ని దాంట్లో వెతికి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. ఇది నిజంగా ఇంటర్నేషనల్ ప్లేనేనా అన్న కోణంలో కూడా వాళ్ళు క్వశ్చన్ చేయడం జరిగింది. ఎయిర్ ఇండియాని ట్యాగ్ చేస్తూ, ఏదైతే టాటా ఎయిర్ ఇండియాని ట్యాగ్ చేస్తూ వాళ్ళు అనేక క్వశ్చన్స్ రైజ్ చేశారు. కానీ ప్రమాదం అప్పటికి ఇంకా జరగలేదు కాబట్టి దాన్ని ఎవరు పూర్తిగా బయటకు తెచ్చే ప్రయత్నం చేయలేదు, సోషల్ మీడియాలో వైరల్ కాలేదు. కానీ వన్స్ అది ఎవరైతే పోస్ట్ చేశారో ఇట్లాంటి పోస్టులు చేసిన తర్వాత కొద్ది నిమిషాల్లోనే, కొద్ది అంటే ఒక అరగంట వ్యవధిలోనే ఇంత పెద్ద భారీ పేలుడు సంభవించి ఒక విమానమే నేలకూలి ఆ విమానంలో ఉన్న ప్రయాణికులతో పాటు ఒక భవనం జనావాసాల్లో కూలటం వల్ల 20 మంది మెడికోళ్ళు చనిపోయారు. అదేవిధంగా భవనం శిథిలావస్థకు చేరింది. అక్కడ ఉన్నటువంటి కార్లు, ఇతరత్ర వాహనాలు కూడా ధ్వంసమైపోయాయి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రాణ నష్టం సంభవించింది. 250 మందికి పైగా, దాదాపుగా దగ్గర దగ్గరగా 300 మంది, ఇంకా లెక్క చెప్పలేమంటున్నారు అహ్మదాబాద్ సిపి జ్ఞానేందర్ సింగ్. సో మనం మొత్తంగా మాట్లాడుకోవాల్సిందంటే వీరు ఎక్స్గ్రేషియా ప్రకటించారు. కానీ ప్రకటించక ముందే, అంటే ఎక్స్గ్రేషియా వరకు రాకముందే, ఎవరైతే మృతులున్నారో అక్కడ వరకు రాకముందే వీరు చర్యలు తీసుకుని ఉంటే ఈ ఎయిర్ ఇండియాలో కొన్ని కొన్ని ట్రీట్మెంట్ సరిగా చేసి ఉంటే, ఏరోప్లేన్ సరిగా ఉందా లేదా, టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేదా, ప్రయాణికులకి ఏమైనా అసౌకర్యం కలుగుతుందా లేదా, ఇన్ కేస్ టేక్ ఆఫ్ అయిన తర్వాత ఎమర్జెన్సీ ల్యాండింగ్ అంతా సరిగా జరుగుతుందా లేదా అంటే ఈరోజు టాలెంటెడ్ పైలట్లు మనకి మిగిలేవారు. 250 మంది నుంచి 300 మంది ప్రయాణికులు ఏదైతే పౌరులు, భారతదేశ పౌరులు కావచ్చు, లేదంటే బ్రిటన్ పౌరులు కావచ్చు, కెనడా, పోర్చుగల్, ఇలా ఎవరైనా కావచ్చు, ఎవరైనా మనుషులే, ఎవరిదైనా ప్రాణమే. అన్ని ప్రాణాలు మిగిలాయి. దాంట్లో నెలల్లో ఉన్నటువంటి ఇద్దరు శిశువులు ఉన్నారని తెలుస్తుంది. గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు విజయ్ రూపాని అని చెప్పేసి. ఇంతమంది ప్రాణాలు గాల్లో కలిసిపోవడానికి టాటా ఎయిర్ ఇండియా విమానమే కారణం కదా. సో దీనికి బాధ్యత వహిస్తూ వాళ్ళు ఈ రోజున ఎక్స్గ్రేషియా ప్రకటించారు. ఎక్స్గ్రేషియా ప్రకటించినా కూడా మృతుల కుటుంబాలకి వారి వారి ఫ్యామిలీ మెంబర్స్ని వెనక్కి తెచ్చిలేవు. ఎంతమంది తల్లి లేని పిల్లలై ఉంటారు, ఎంతమంది కుమారులు పోగొట్టుకున్నటువంటి తల్లిదండ్రులై ఉంటారు, ఎంతమంది చిన్న వయసులో మరణించుంటారు, ఎంతమంది పిల్లలు, ఈ ఇద్దరు శిష్యులతో పాటు దాదాపుగా 14 నుంచి 16 మంది చిన్న పిల్లలు ఆ ప్లేన్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళందరికీ వారు కోటి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తే ఎవరికి లాభం అనే క్వశ్చన్ కూడా రైజ్ అవుతుంది ఈరోజు సోషల్ మీడియాలో. ముఖ్యంగా బ్రిటన్కు సంబంధించినటువంటి వారికి ఈ ఎక్స్గ్రేషియాని ఎలా అందిస్తారు అంటే వాళ్ళ వాళ్ళ కరెన్సీ పరంగా అందిస్తారా అనేది మాత్రం వేచి చూడాలి మనం. ఏదేమైనా టాటా సంస్థ ఒక అడుగు ముందుకు వేసి దీనికి బాధ్యత వహిస్తూ ఈ యొక్క ఘోర ప్రమాదంలో విఫలమైనటువంటి టాటా సంస్థ ఏదైతే ఖచ్చితంగా టాటా సంస్థ విఫలంగానే దీన్ని పరిగణించవచ్చు. నిపుణులు కూడా అదే చెబుతున్నారు. టాటా ఎయిర్లైన్స్ దీన్ని ముందుగానే చర్యలు తీసుకుని ఉంటే ఇంత ఘోర వైఫల్యం జరిగి ఉంటుంది, ఇంత ఘోర దుర్ఘటన జరిగి ఉండదు, ఇంతమంది ప్రాణాలు గాలిలో కలిసిపోయి ఉండవు అని చెప్పేసి అనేక మంది నిపుణులు చెప్తున్నారు. మొన్నటి వరకు ఫార్మర్ పైలట్లు కూడా అదే చెప్తా ఉన్నారు. ఏదైతే ఖచ్చితంగా పైలట్లు కూడా దీంట్లో బాధ్యత వహించారు. వారు పాపం దాన్ని ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయడానికి ట్రై చేశారు, అయినా కూడా దురదృష్టవశాత్తు ఇది వెంటాడింది అని చెప్పేసి చెప్తున్నారు. ఏది ఏమైనా కూడా టాటా ఎయిర్లైన్స్ ఎక్స్గ్రేషియా ప్రకటించింది. మృతులకు, ఒక్కొక్క మృతుల కుటుంబాలకి కోటి రూపాయల పరిహారం, అదేవిధంగా క్షతగాత్రులకు వారి ట్రీట్మెంట్ అంతా బాధ్యత వహిస్తానన్నారు, వారి జీవితానికి భరోసా కల్పిస్తానన్నారు. ఏదైతే 20 మంది మెడికల్ చనిపోయారో వారి భవిష్యత్ అంటే వారికి కూడా కోటి కోటి రూపాయలటువంటి ఒక్కొక్క మనిషికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించడం జరిగింది. ఆ భవనాన్ని తిరిగి నిర్మిస్తామని చెప్పారు. ఆ బ్రిటన్ వాసులకు కావచ్చు, పోర్చుగల్ వాసులకు కావచ్చు, విదేశాల ప్రయాణికులు ఎవరున్నా వారికి ఈ కోటి రూపాయల నగదును అంటే వారి వారి దేశ కరెన్సీ ప్రకారం ఆ కోటి రూపాయల నగదును అందజేసే ప్రయత్నం చేస్తామని చెప్పేసి, ఖచ్చితంగా అందిస్తామని చెప్పేసి ఈ టాటా సన్స్ చైర్మన్ చంద్రశేఖరన్ అయితే ఒక హామీ ఇవ్వడం జరిగింది. చూడాలి మరి ఇంకా ఎంతమంది మృతులు ఈ దుర్ఘటనలో చేరి ఉంటారు. ఎందుకంటే ఇప్పటికే సిపి ప్రకటించిన దాని ప్రకారం జనావాసాల్లో కూలింది కాబట్టి ఒక అంచనాకి రాలేదు, జస్ట్ ఒక ప్రాథమిక నిర్ధారణకు మాత్రమే వచ్చా ఇంతమంది మరణించుంటారని చెప్పేసి. సో చూడాలి, ఇంకా మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తా ఉన్నారు. వేచి చూడాలి ఇంకా ఏమేమి తెలియబోతున్నాయో.